హరే కృష్ణ అండి. శ్రీ గురుభ్యో నమః. ఆ ఈరోజు మనం భగవద్గీత నిత్య ఆచరణ గీత అంటూ రోజువారీ నిత్య జీవితంలో ఎలాగా పరమాత్మని యొక్క ఉపదేశాలను తీసుకోవాలో అనేది ఒక సాధన చేస్తూ ఉన్నాం. ఎనిమిదో అధ్యాయం నాలుగో శ్లోకాలో పరమాత్ముడు ఏం విశ్లేషించబోతున్నారు. భగవద్గీత అనేది అనేక స్థితుల్లో మనం అర్థం చేసుకోవచ్చు. అది కేవలం ఒక ఉపదేశమనో ఒక ఆధ్యాత్మిక ప్రయాణమనో కాదు. భౌతిక జీవితంలో మీకు పోరాటం ఉంటుంది, కానీ ఆధ్యాత్మిక జీవితంలో ఆనందంగా జీవించడం ఉంటుంది. ఈ రెండింటిని తెలుసుకున్నవాడు ఉత్తమమైన స్థితికి ఎదగగలుగుతాడు అని చెప్తూ ఉంటారు కృష్ణ పరమాత్ముడు. అలాగే మనం మనోస్థితిలో కనుక మన యొక్క మనస్సుని ఈ నిలకడ చేసే సాధన చేస్తే మనం ఇటు భౌతికాన్ని అటు ఆధ్యాత్మికాన్ని ఆనందించగలుగుతాము అని చెప్తూనే ఉన్నారు. సో ఈ రోజు మనం నాలుగో శ్లోకాన్ని వివరించుకునే ప్రయత్నం చేద్దాం. ముందుగా శ్లోకాన్ని ఒకసారి పఠించుకుందాం. హరే కృష్ణ అమ్మ.
హరే కృష్ణ అమ్మ. అధిభూతం క్షరో భావః పురుషశ్చాధిదైవతం అధియజ్ఞోహమేవాత్ర దేహే దేహభృతాం వర.
హరే కృష్ణ. ఓకే, ఇక్కడ ఏం చెప్తూ ఉన్నారు అంటే, ఓ దేహదారుడా అంటే దేహం దేహదారుల్లోని శ్రేష్ఠుడా అంటే అర్జునుల వారు అనమాట.
హరే కృష్ణ.
ఈ నరులు ఎవరైతే జీవాత్మ అధ్యాత్మ అని నిన్న చెప్తారు చూడండి, అధ్యాత్మ అంటే జీవుడు అని అర్థం. ఏ జీవుడైతే శరీరాన్ని ధరించి వస్తాడో ఆ శరీరాలు ధరించిన వాళ్ళలోనే శ్రేష్ఠుడట. అటువంటి శ్రేష్ఠుడికే ఇన్ని ప్రశ్నలు ఉన్నాయి. అలాంటి శ్రేష్ఠుడికి చెప్తూ ఉన్నారు ఏంటి అంటే ఆదిభూతం. ఈ అసలు ఈ ఆదిభూతాలంటే ఏంటి, ఆది దైవం అంటే ఏంటి, లేదా ఆది యజ్ఞం అంటే ఏంటి అంటే వివరించి చెప్తూ ఉన్నారనమాట. ఆదిభూతం అంటే ఏంటి? ఏవైతే నశించవో. ఏవి నశించవండి? మీరు ఆలోచించండి. భూమి నశిస్తోందా? నశించగలిగే అవకాశమే లేదు. మీరు నీరుని నశింపజేయగలరా? అంటే కంప్లీట్ గా అసలు నీళ్లు లేకుండా చేయగలరా? No chance. అది ఒక్కో సముద్రం నీరో లేకపోతే మురుకు నీరో ఏదో ఒక చోట నీరు అనే రూపము మనకి కనిపిస్తూనే ఉంటుంది. అలాగే అగ్ని, అగ్ని అంటే ఏంటి? వేడి, వెలుతురు అంటాం. అసలు వెలుతురు లేని ప్రదేశం ఎక్కడైనా ఉంటుందా? కీకారణ్యంలో కూడా ఒక చిన్న వెలుతురు ఉంటూ ఉంటుంది. సో వేడి అనేది తగులుతూ ఉంటుంది. అలాగే వాయువు, ఇక మీరు దీని గురించి ఆలోచించాల్సిన అవసరమే లేదు. గాలి గుప్పెట్లో బంధించగలుగుతారా? అవకాశమే లేదు. అలాగే ఆకాశం, ఆకాశం విస్తరిస్తూనే ఉంటుంది. మనం ఆకాశాన్ని చేరుకున్నాము, మనం చాలా ఎక్కువ కనిపెట్టామని మనం భావిస్తాం, కానీ ఆకాశాన్ని పూర్తిగా తెలుసుకున్న వారు ఎవరూ లేరు. సో ఏవైతే నశించవో ఏ వస్తువుల ద్వారా ఈ జీవులు ఈ భూమి మీద జీవితం అనేది కొనసాగుతూ ఉంటుందో, జీవుడి యొక్క ఆధారమై ఉంటుందో వాటిని ఆదిభూతాలు అని అంటారు అని చెప్తున్నారు. సో అవి ఏ పంచభూతాలు. మరి దైవం ఎవరు? ఆది దైవం అంటే ఏంటి? ఇక్కడ మనం ఒకసారి రామానుజాచార్యుల వారిని కూడా ఒకసారి గుర్తు చేసుకోవాలి. ఆయన ఆ ఏంటి నాలుగు రకాలుగా మనకి ఆ పరమాత్ముడు మనకి కనిపిస్తూ ఉంటారు అని చెప్పి రామానుజాచార్యుల వారు చెప్తూ ఉంటారు. అప్పుడప్పుడు మనము మీకు గుర్తుండాలి. ఆ మనం ఎవరు ఆ ఇవి ధనుర్మాసంలో అమ్మవారి ఆండాళ్ళ అమ్మవారి గురించి చెప్తున్నప్పుడు మనం ఈ మాటలు చెప్పుకునే ఉన్నాం. పర, వ్యూహ, విభవ, అలాగే అంతర్యామి అని చెప్తూ ఉంటారు. అంటే ఏ ప్రతి చోట కనిపిస్తుంది దైవ చైతన్యం. ఆ చైతన్యాన్ని పరాచైతన్యం అంటారు. మరి ఇక్కడ ఆది దైవం అంటే ఏంటి? ఆ చైతన్యమే. అయితే ఆ చైతన్యం నీకు ఎలా కనిపిస్తుంది అంటే ఈ విశ్వ రూపంలో కనిపిస్తుంది. ఆ ఈ పంచభూతాలతో ఏర్పడిన ఈ విశ్వంలా కనిపిస్తుంది. వ్యూహం, మేనిఫెస్టెడ్ ఫామ్ అన్నమాట. ఆ తర్వాత ఏమవుతుంది? ఆ ఏదైతే నీకు కనిపిస్తుందో ఈ విశ్వమే ఒక రూపాన్ని ధరిస్తే ఎలా వస్తుంది అంటే ఆ మనకి అవతారాలు, రామావతారం, కృష్ణావతారం ఇలా కనిపిస్తూ ఉంటుంది. మరి ఇంకా ఏమిటి అని అడిగితే ఈ వెలుగు రూపంలో కనిపిస్తుంటాడు. ఆది దైవం అంటే విరాట్ స్వరూపం, ఒక రకంగా విశ్వరూపము అని చెప్తూ ఉంటారు. తర్వాత ఇన్కార్నేషన్, అలాగే అంతర్యామి. ఇప్పుడు మన యజ్ఞం గురించి చెప్పుకున్నప్పుడు అంతర్యామి గురించి కూడా అంటే ప్రతి చోట ఉంటాడు, కానీ మనకి కనిపించే రూపం ఎలా ఉంటుంది? కాస్మిక్ ఫామ్ లో ఉంటుంది. ఆ కాస్మిక్ ఫామ్ ని విరాట్ స్వరూపము అంటాం. ఇంకా వెంకటేశ్వర స్వామిని విరాట్ స్వరూపంగా మనం కొలవాలి అంటాం. అంటే ఆయన ప్రతి ఆ దేహంలో ఆ కాంతిలో సూర్యులు, చంద్రులు, ఇంకా ప్రతి దేవతా నివాసం ఉంటుంది. ప్రతి దేవతా నివాసం అంటే ప్రతి ఒక్క ఎనర్జీ ఫామ్ ఏదైతే ఉంటుందో నీ షట్చక్రాలు, నీ దేహంలో ప్రతి ఒక్క భాగంలోనూ దైవ చైతన్యం ఉంది. ఇది మనందరికీ తెలిసిందే. సో ఆ ప్రతి ఒక్క చైతన్యం ఏదైతే దైవ చైతన్యంతో వెలుగుతూ ఉంటుందో, అంటే కాంతి స్వరూపంతో ఉంటుందో, ఆ స్వరూపాన్ని ఆది దైవం అని అంటాం. ఎందుకన్నా ముందు అన్మానిఫెస్టెడ్ ఫామ్ ని పరాదైవము అంటాం. ఓకే, సో ఈ దైవంలో మనం ఎలా కొలవాలి అంటే మీకు శ్రీపాద వల్లభుని చరితామృతంలో ఒక మాట చెప్తూ ఉంటారు, విరాట్ స్వరూపాన్ని చూడండి. అంటే మన దేహంలోనే మీకు మొన్న నిన్న చెప్పిన శ్లోకంలో పరమాత్ముడు చెప్తూ ఉంటారు ఏమని, నేనే నా స్వరూపమే నీవు అని.
ఇప్పుడు మరి మనం ఎలా అర్థం చేసుకోవాలి ఇప్పుడు ఆది దైవాన్ని అంటే, నువ్వు చూసే శక్తి, చూడడానికి కన్ను ఉంది, చాలా మంది కళ్ళు ఉంటాయి కానీ చూడలేరు. ఎందుకని? ఆ చూడడానికి కలిగే ఒక చైతన్యం ఉంటుంది, ఒక పవర్ ఉంటుంది, ఒక శక్తి ఉంటుంది. ఆ శక్తినే విరాట్ స్వరూపంగా చూడాలి. చూడడం, వినడం, మాట్లాడడం, శ్వాసను పీల్చడం, స్పర్శని తెలుసుకోవడం, శరీరంలో కదలిక, ప్రతి ఒక్క కదలిక, గుండు కొట్టుకోవడం, ఇలా ప్రతిదీ, ఆహారం జీర్ణం అవ్వడం, వ్యర్థములు బయటికి పోవడం, దేహ సుఖాన్ని పొందడం, అలాగే మళ్ళీ మనం తిరిగి సృష్టిని చేయడం, ఇలాగా అన్ని చోట్ల మీరు నడవాలంటే శక్తి కావాలి, మాట్లాడాలంటే శక్తి కావాలి, ఒక పని చేయాలంటే శక్తి కావాలి. సో ఆ శక్తి మీకు కనిపిస్తుందా? మీరు చెప్పండి. మీకే ఒక్కొక్కసారి ఒక ఒక డౌట్ వస్తుంది, నాకు ఇన్ని మాటలు ఎలా తెలుసు అని అంటూ ఉంటారు. నాకు తెలియకుండా చాలా మంది నాకు తెలియదండి కానీ అదేదో మాట్లాడేశానండి చెప్తూ ఉంటారు. So there is a power inside you. మీ లోపల ఉన్న ఆ పవర్ ని ఆది దైవము. మరి ఆది యజ్ఞము అంటే ఏంటి అంటే అంతర్యామి. మీకు అన్నమయ్య కీర్తనలో కూడా వస్తుంది అంతర్యామి అంటే నీ లోపల. ఇందాక నేను చెప్పాను కదా, రామానుజాచార్య వారి నాలుగు రూపాలు మనం ఇక్కడ గుర్తు చేసుకోవచ్చు. చెప్పిన నాలుగు రూపాలు మనం గుర్తు చేసుకోవాలి. పర, వ్యూహ, విభవ. ఒక రూపం, ఆకారం, మనకు ఒక ఆకార రూపంలో ఆ బ్రహ్మ చైతన్యమే ఈ జీవాత్మగా ఒక ఆకారాన్ని తీసుకుని వచ్చింది. ఈ ఆకారం తీసుకున్న దాన్ని విభవ అని అంటాం. మరి ఈ ఆకారం లోపల ఉంది శక్తి, చైతన్యం, యజ్ఞము అంటాం. ఆ శక్తి ఏం చేస్తుంది? నిరంతరము నీ నిన్ను ముందుకు తీసుకువెళ్ళడానికి, ఏ చైతన్యం నుండి వచ్చావో ఆ చైతన్యానికి దరి చేయడానికి నీకు సహాయం చేస్తుంది. సో యజ్ఞం అంటే సాక్రిఫైస్. సాక్రిఫైస్ మీరు చూస్తూ ఉంటారు, మనం యజ్ఞం చేస్తున్నప్పుడు హవిస్సులు వేస్తూ ఉంటాం. అయితే సర్వసాధారణంగా పరమాత్ముడు ఏం చెప్తారు అంటే తెలుసా అండి, మీరు ఎప్పుడైతే మీలో ఉన్న దుర్గుణాలన్నిటినీ కూడా హవిస్సులుగా వేసి వాటిని దగ్ధం చేస్తూ నీ జీవిత ప్రయాణాన్ని చేస్తూ ఉంటావో అది ఏ గొప్ప యజ్ఞము. అప్పుడు నీ లోపలున్న అంతర్యామియే విభావ రూపంలో, అంటే నీకు ఈ శరీర రూపంలో కనిపిస్తూ ఉంటాడు. ఈ శరీరంలో నుండి వ్యూహ రూపంలో అంటే కాస్మిక్ లో నీలో ఉన్న చైతన్య రూపంలో కనిపిస్తూ ఉంటాడు. ఆ చైతన్యం నుండి పరా చైతన్యం, నువ్వు అన్ని చోట్ల నీ చైతన్యం ఉంది అని నువ్వు తెలుసుకోగలుగుతావు. సో ఈ అంతర్యామి నుండే నువ్వు సర్వాన్ని తెలుసుకోగలుగుతావు. అందుకని ఈ యజ్ఞము ఈ శరీరంలో అనేది చెయ్యాలి. అంటే మైక్రో అండ్ మ్యాక్రో కాస్మోస్ అంటే ఇంకా అణువు నుండి పరమాణువు, ఇంకా చెప్పాలి అంటే చాలా నువ్వే ఒక ప్రపంచానివి, విశ్వానివి. ఈ చిన్న విశ్వం, ఈ శరీరంలో ఉన్న ఈ చిన్న విశ్వమే నీకు కనిపిస్తున్న ఈ పెద్ద విశ్వము. ఈ కనిపించకుండా ఉన్న వ్యాప్తి అయిన ఇంకా పెద్ద విశ్వంలో అని మొత్తాన్ని తెలుసుకోగలిగే చైతన్యం ఎక్కడి నుండి వస్తుంది? యజ్ఞము ద్వారా వస్తుంది. సో ఇక్కడ ఏం చెప్తున్నాడు? నువ్వు చక్కగా దేహాన్ని ధరించావు, బాగుంది, కాదని అనము. కానీ ఈ దేహంలో ధరించినంత మాత్రాన నువ్వు గొప్పవాడివైపోవు, నీలో ఉన్న దైవతత్వాన్ని తెలుసుకోవాలి. అందుకని అర్జునుల వారికి ఏం చెప్తున్నారు? నువ్వు నేను చేస్తున్నానని భయపడకు, ఇది నాది అని నువ్వు ఆలోచించు. ఇది దైవ చైతన్యం నీ లోపల ఉంది. ఆ చైతన్యాన్ని గుర్తించుకుని ఆ చైతన్య సంకల్పంని నీ భావన చేస్తూ నువ్వు పనిచేయి. ఇప్పుడు ఇదంతా ఎందుకు చెప్తున్నారు అంటే, నేను యుద్ధం చేయలేను, మా తాతని నేను చంపలేను, నా గురువుని నేను చంపలేను, నా అన్నదమ్ముల్ని నేను చంపలేను, నా వాళ్ళు ఉన్నారు, నన్ను ప్రేమగా పెంచి ఉన్నారు అని చెప్పి అర్జునుల వారి సందేహాన్ని తీర్చడానికే కదా. అంటే అధర్మం అనేది జరుగుతూ ఉన్నప్పుడు, ధర్మమైన యుద్ధం చేయవలసి వస్తున్నప్పుడు అది నువ్వు చేస్తున్నావని భావన చెయ్యకు. ఇది ఏ యజ్ఞము, బాగా గుర్తుపెట్టుకోండి. ఈ జీవితంలో నీవు మంచి చేస్తుంటే నేను చేస్తానని భావన చేయకు. చెడు జరుగుతూ ఉంటే నువ్వు కాస్త నీ యొక్క స్వభావాన్ని గుర్తించుకుని ఆ స్వభావాన్ని మార్చుకో. ఎందుకని చెడు నేను అనే భావంలో చేస్తాం, అవునా? ఈ చెడు చేయడం అనే దానిలో కూడా నువ్వు ఎక్కడ చేస్తున్నావు అని నీ గుణ స్వభావాన్ని తెలుసుకుని ఉద్ధరింప చేస్తూ ఉండు. అప్పుడు లోపలున్న అంతర్యామి చైతన్యం నీకు సహాయం చేస్తుంది. అప్పుడు ఏమవుతుందండి, మీకు ఒక రోగం వచ్చింది, డాక్టర్ గారు ఏం చెప్పారు? మీరు కేవలము పళ్ళు మాత్రమే తినాలి అని చెప్పారు. అంటే మీరు మిగతా ఆహారాలన్నీ త్యజించినట్టే కదా, త్యాగం చేస్తున్నట్టే కదా. ఆ రోగం తగ్గాలి అంటే నువ్వు కేవలం పళ్ళు మాత్రమే తీసుకో. అలాగే మనలో ఉన్న మనోవేదనలు కానీ లేదా మానసికంగా అభివృద్ధి చెందాలి అన్నా కూడా నువ్వు త్యాగం చేయాలి. ఏమి ఆ త్యాగము? అత్యాస, ఆవేశము, ఆందోళన, అవహేళన, అవునా? ఇలాగా వీటన్నిటినీ కూడా నువ్వు త్యాగం చేస్తూ రావాలి. మరి ఏం పెంచుకోవాలి? ఆనందము, ఆదరణ, అవునా, అంగీకారము, అలాగే ఆలోచన, ఇలాగా నిన్ను నువ్వు పెంచుకుంటూ ముందుకు వెళ్ళాలి. వీటన్నిటిని నువ్వు ఎప్పుడైతే చేస్తూ వస్తూ ఉన్నావో, ఈ త్యాగం చేస్తూ ఉన్నావో, ఈ తమో రజోగుణాలను వదిలేస్తూ ఉన్నావో, అది ఏ గొప్ప యజ్ఞం అయిపోతుంది. అప్పుడు మాత్రమే నువ్వు విరాట్ స్వరూపాన్ని చూడగలుగుతావు. ఎప్పుడైతే విరాట్ స్వరూపాన్ని చూడగలుగుతావో, ఈ యొక్క విశ్వం యొక్క మూలమైన పంచభూతాత్మకమైన ఈ తత్వాన్ని నువ్వు ఎరుంగగలుగుతావు అని చెప్పి ఇక్కడ కృష్ణ పరమాత్మ మనకి తెలియచేస్తూ ఉన్నారు. అలాగే ఇక్కడ మీకు ఇంకొకటి ఏంటండి, మరి ఇది ఎలాగ చేస్తాము? ఇంకొక విషయం చూడండి. సముద్రం ఉంది, సముద్రంలో నీరు తాగడానికి పనికిరాదు. నది ఉంది, అది ఏ వ్యూహ అనుకోండి, నదిలో నీళ్లు తాగడానికి పనికొస్తాయి, కానీ నదిలో ఇంట్లో ఉంచుకోలేం. అలాని అప్పుడు ఏం చేస్తాం? ఒక బావి తవ్వుతాం, అది ఏ విభవా స్వరూపం. బావిలో నీళ్లు తోడుకుని ఇంట్లోకి తెచ్చుకోవచ్చు, కానీ ఇంట్లో గ్లాసులో నీళ్లే నీ దాహాన్ని తీరుస్తాయి. అవునా? సో ఇంట్లో ఉన్న గ్లాసులో నీళ్లు, ఈ గ్లాసులో ఉన్న నీళ్లు అంతర్యామి అయితే, మీ బావిలో ఉన్న నీళ్లు విభవ అయితే, మీ నదిలో ఉన్న నీళ్లు ఏమైతుంది? వ్యూహ అయితే సముద్రంలోని నీరు పరాచైతన్యం అవుతుంది. అంటే ఈ నది వెళ్ళి సముద్రంలో కలుస్తుంది అని అర్థం. కాబట్టి మనం ఏం చేయాలా? పంచభూతాలను మన శరీరంలో ఉన్నవి అని తెలుసుకొని ఆ తత్వాలను మనం పాటించాలి. ఇక్కడ క్లియర్ గా చెప్తున్నారు. ఎందుకు చెప్తున్నారు అంటే పంచభూతాలు అంటే భూమికి ఐదు గుణాలు ఉంటాయి. ఏమిటది? వాసన, రుచి, రూపము, శబ్దము. అవునా? సో వీటి ఇవన్నీ ఉంటాయి. మనం చూస్తే ఆకాశానికి శబ్దము, వాయువుకి ఏముంటుంది? శబ్దం ఉంటుంది, అలాగే స్పర్శ ఉంటుంది, అలాగే అగ్నికి రూపం ఉంటుంది. అంటే శబ్దం ఉంటుంది, స్పర్శ ఉంటుంది, రూపం ఉంటుంది. జలానికి రుచి ఉంటుంది, అంటే స్పర్శ ఉంటుంది, శబ్దం ఉంటుంది, రూపం ఉంటుంది, రుచి ఉంటుంది. అలాగే భూమికి ఏముంటుంది? వాసన ఉంటుంది. అంటే శబ్దం ఉంటుంది, స్పర్శ స్పర్శ ఉంటుంది, రూపం ఉంటుంది, రుచి ఉంటుంది, వాసన. ఈ తన్మాత్రాలు అంటారు. నీలో ఉన్న వీటన్నిటిని కూడా చైతన్యపరుస్తూ విరాట్ స్వరూప దర్శనం చెయ్యి. అంటే నువ్వు మాట్లాడే మాట మధురంగా, ధర్మంగా, ఎదుటివారిని బాధ పెట్టకుండా సత్యాన్ని మాట్లాడటానికి ప్రయత్నం చెయ్యి.
ఆ తర్వాత ఏముంటుంది? శబ్దము, స్పర్శ. ఎప్పుడైతే నీ మాట ఎదుటి వారి యొక్క హృదయాలను ఆనందింపజేస్తూ ఉంటుందో అప్పుడు నీకు ఆ విరాట్ స్వరూపంలోని స్పర్శ యొక్క చైతన్యం తెలుస్తుంది. ఆ తర్వాత ఏమవుతుంది? నీ జీవితంకి ఒక రూపం ఏర్పడుతుంది. అంటే ఏంటి? నీ ఒక అగ్ని స్వరూపంగా నిరంతరము యజ్ఞం చేయడానికి నీకు ఒక ఆధారం ఏర్పడుతుంది. ఏమి? ఈ శరీరం నీకు సహకరిస్తూ ఉంది. ఆ తర్వాత ఏమవుతుంది? ఎప్పుడైతే నీ యజ్ఞం చేస్తూ ఉంటావో నీ జీవితం అంటే పరమాత్ముని పట్ల రుచి ఏర్పడుతుంది. అది ఏ రామనామ తార రామ తారక మంత్రం పట్ల ఎంతో రుచి, ఎంతో రుచి అని చెప్పడం. ఎప్పుడైతే నువ్వు ధర్మ మార్గంలో, సత్య మార్గంలో ప్రయాణం చేస్తూ ఉంటావో నీ జీవితం పట్ల నీకు చాలా ఆనందం ఉంటుంది, అపారమైన తృప్తి ఏర్పడుతూ ఉంటుంది. ఆ తృప్తిని నువ్వు తెలుసుకోగలుగుతావు. అప్పుడు నీకు ఆ విరాట్ స్వరూపం యొక్క దర్శనం నీలో జరుగుతూ ఉంటుంది. ఎప్పుడైతే నువ్వు ఆ తృప్తిని పొందుతూ ఉన్నావో ఆ తృప్తి వల్ల నీ చుట్టూ ఉన్న వారికి కూడా నువ్వు ప్రేరణ కలిగిస్తూ ఆనందాన్ని కలిగిస్తూ ఉంటావో సువాసన వస్తూ ఉంటుంది. అదే కదండి భూమి చేస్తుండే దాన్ని చీల్చి మనం విత్తనాలు వేస్తూ ఉన్నా పండించి మనకు ఆహారం ఇస్తుంది. అలాగే మన యొక్క ఈ విరాట్ స్వరూపంలోని ఆనంద స్వరూపం నీ చుట్టూ ఉన్న వారికి కూడా ఆనందాన్ని, దైవతత్వాన్ని తెలియజేసే విధానంగా ఉంటుంది. అలా తెలుస్తున్నప్పుడు లోపలున్న అంతర్యామి నువ్వేం చేస్తుంటావు? యజ్ఞం చేస్తూ ఉంటావు. ఏ యజ్ఞం చేస్తుండో ఆత్మ ఉన్నతికి, అంటే మానవ స్వరూపం నుండి దైవతత్వంలో ప్రయాణం చేయడానికి నువ్వు పూర్తిగా ప్రయాణం చేస్తూ ఉంటావు. అలాగా ఉత్తమమైన నరుడిగా, దేహదారుడిగా, అర్జునుల వారిగా నువ్వు సాధన చేయడానికి ముందుకి వెళ్ళగలుగుతావు. సో ఇలాగ మనము మన యొక్క సాధనని ముందుకు తీసుకువెళ్ళాలి మనసులో, మనోస్థితిలో. అప్పుడు మనం ఇటు భౌతికంగాను అటు ఆధ్యాత్మికంగాను ఉన్నతంగా ఉండగలిగే ఒక అవకాశం మనకు వస్తుంది అన్నమాట. ఇది ఈ రోజు ఈ శ్లోకంలో పరమాత్ముడు మనకు తెలియజేసింది. ఇంకా రేపు ఏం చెప్తున్నారో వివరించుకునే ముందు మరొక్కసారి మీరందరూ కూడా ఈ శ్లోకాన్ని చదివి నేర్చుకుని ఆచరించే ప్రయత్నం చేయండి. లోకా సమస్తా సుఖినో భవంతు, సర్వే జనా సుఖినో భవంతు, సర్వ కుటుంబానాం సుఖినో భవంతు. కృష్ణార్పణం. హరే కృష్ణ.